హాయ్ అండి అందరికీ, నేను మీ హారికా జైపాల్. ఈరోజు ఇంకో మంచి కొత్త ఇంట్రెస్టింగ్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. ఆల్రెడీ ఇది ఎస్టర్డేనే వచ్చింది న్యూస్. ఆల్రెడీ వీడియో చేశాను, కానీ కొంచెం పెండింగ్ ఉండే పోస్ట్ చేయడానికి టైం పట్టింది. సో అందుకే నిన్న రిలీజ్ చేయాల్సిన న్యూస్ ఈరోజు వచ్చింది. ఏం పర్లేదు, అయినా చూసుంటే స్కిప్ చేసేయండి, చూడకపోయి ఉంటే డీటెయిల్స్ తెలుసుకోండి, ఓకేనా? సో మనం ఆల్రెడీ చెప్పాం కదా, ఇందిరమ్మ ఇండ్లలో రాజకీయాలు నడుస్తున్నాయి. ఆల్రెడీ తెలంగాణ కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిన డబల్ బెడ్రూమ్ ఇండ్లలో ఎలాగైతే రాజకీయాలు నడిచాయో, సో అలాగే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇలాంటి రాజకీయాలు నడుస్తున్నాయా అనే వాదనలు అయితే బయటికి వినిపిస్తున్నాయి. అది ఎంతవరకు నిజము అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అట్ the same time నిజంగా పేదవారికే వస్తుందా ఇల్లు, ఎలా ఇస్తుంది, ఏ లెక్క ప్రకారం ఇస్తుంది అని చెప్పేసి అంతా ఈ వీడియోలో ఉందన్నమాట. సో ఇది చెప్తూ చెప్తూ ఇంకా ఇల్లు ఇవ్వట్లేరని ప్రజల్లో అది ఆ కోపం, బాధ తట్టుకోలేనంత స్థితికి వచ్చేసారనమాట. అయితే ఏం జరుగుతుంది, నిజంగానే రాజకీయం అవుతుందా ఈ ఇందిరమ్మ ఇండ్లు, లేదంటే జెన్యున్గానే ఇస్తారా అనేది క్వశ్చన్ మార్క్. సో దానికి ఈరోజు క్లారిటీ. సో చూడండి, ఎమ్మెల్యేలు వర్సెస్ కలెక్టర్లు, వడపోతలో ఒక్కపోత. అవును, ఇంకెప్పుడు ఇస్తారనే అంత అలసిపోయేంత కోపం, బాధ వచ్చేసింది కదా ఆల్రెడీ అందరి. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపికలో నెలకొన్న గందరగోళం. అసలు ఎందుకు వచ్చింది ఈ గందరగోళం అంటే, ఈ ఎమ్మెల్యేలు, జిల్లా మంత్రులు వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళకి ఏం అవసరం కల్పించుకొని మరి దూరి అందులో దూరిపోయి వాళ్ళు వాళ్ళు ఒక జాబితా, అర్హుల జాబితా లాగా ఒక లిస్ట్ రెడీ చేసి అది పై స్థాయికి పంపించాలని, మొదటి విడతగా వీళ్ళకే ఇల్లు రావాలని చెప్పేసి వీళ్ళు ఎమ్మెల్యేలు ట్రై చేస్తున్నారనమాట. అయితే ఇలా చేస్తున్నారు, పేదవాడికి కాకుండా ఆయన ఉన్నవాడికే మళ్ళీ వచ్చేలా చేస్తున్నారని చెప్పేసి ఆ కంప్లైంట్ అనేది కలెక్టర్ దాకా వెళ్ళిందనమాట. అయితే కలెక్టర్లు వాటిని పరిశీలించాలని చెప్పి ఏ ఏ నియోజకవర్గంలో అయితే కంప్లైంట్స్ వచ్చాయో, ఏ జిల్లాలో అయితే వాటిని మాత్రం పక్కన పెట్టేసి లిస్ట్ రెడీ చేయాలని చూసిందనమాట. సో మళ్ళీ వాళ్ళకి అవునా కాదా, వీళ్ళు ఇచ్చిన లిస్ట్లో నిజంగానే అర్హులు ఉన్నారా అని రీచెక్ చేసిన తర్వాతనే కంప్లైంట్ వచ్చిన జిల్లాలో అయితే రీచెక్ చేసిన తర్వాతనే ఇవ్వడం అయితే జరుగుతుందనమాట. సో ఇలా కుదరదు, కంప్లీట్గా అర్హులకే రావాలి అని చెప్పేసి ఈ ప్రభుత్వం అయితే స్ట్రాంగ్గా గట్టిగా ట్రై చేస్తుంది. సో అది ఎంతవరకు నిలబడుతుంది అనేది తెలియదు. అయితే ఈ ఎమ్మెల్యేలు వర్సెస్ కలెక్టర్లు అన్నట్టే ఉండిపోయిందనమాట ఇది. ఎందుకు అని అంటే ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన లిస్టే ఫస్ట్ లిస్ట్గా రావాలి బయటికి అని చెప్పేసి ఎమ్మెల్యేలు, లేదు అందులో అనర్హులు కూడా ఉండొచ్చు, అది మిమ్మల్ని నమ్మడానికి లేదు, ఇలా కంప్లైంట్స్ వస్తున్నాయి అని చెప్పేసి కలెక్టర్లు అనమాట. సో వాళ్ళిద్దరి మధ్య వార్ జరుగుతుంది. వాళ్ళ మధ్య ఏమైనా జరగనియండి అబ్బా, బయటికి మాత్రం అర్హుల లిస్టు రావాలి బయటికి, అంతే. అయితే లాస్ట్ టైం ఇల్లు కట్టుకునేటప్పుడు ఒక దగ్గర జాగ చూపించి ఇంకో దగ్గర కట్టుకోవడము, లేదంటే ఒకరి పేరు మీద ఇల్లు వస్తే ఇంకొకరు ఇల్లు కట్టుకోవడము, ఆల్రెడీ సగం కట్టిన ఇంటిని చూపించి బిల్లు తీసుకోవడము, ఇలా అన్నీ అంటే సర్పంచ్లను ఉపయోగించి, ఎమ్మెల్యేలను ఉపయోగించి, వార్డ్ మెంబర్స్ని ఉపయోగించుకొని ఇలా అన్ని అక్రమాలు చేస్తున్నారని ఇప్పుడు జియో ఫెన్సింగ్ అనే ఒక కొత్త తీసుకొచ్చారనమాట. ఈ జియో ఫెన్సింగ్ ద్వారా ఇల్లు నిజంగానే వాళ్ళు అప్లోడ్ చేసిన ఫోటో ఎక్కడైతే ఫోటో దిగారో అక్కడే ఇల్లు కడుతున్నారా లేదా, అనేది క్లియర్గా తెలిసిపోతుంది. సో ఒకవేళ వాళ్ళు ఏదైనా తప్పుడు సమాచారం ఇచ్చి అందరితోని ఏంటి ఏదైనా ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళు కట్టుకోవాలని చూసినా, ఆల్రెడీ అలా కడుతున్నా అది ఏ స్టేజ్లో ఉన్నా సరే ఇల్లు నిర్దాక్షిణ్యంగా అంటే కూల్చివేయడం కానీ రద్దు చేయడం కానీ జరగడం అయితే ఖచ్చితంగా జరుగుతుందంట. ఇది మాత్రం గ్యారంటీ ఇచ్చారు. సో అలాంటి అక్రమాలకైతే పాల్పడకండి. ఆల్రెడీ మీరు చూసారు కదా, అది మొన్నటి వరకు జరిగింది కదా హైడ్రా కూల్చివేత అని చెప్పేసి, అంటే చెరువులలో ఆక్రమించుకొని ఇల్లు కట్టారని ఎంత పెద్ద బంగ్లా అయినా సరే కూల్చి పడేశారు. పాపం అక్కడ కూడా చాలా పేదవాళ్ళే నష్టపోయారనుకోండి. సో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూల్చేయడానికి అయితే వెనకాడదు అది. సో మీరు ఎక్కడైతే జాగా చూపించారో అక్కడే ఇల్లు కట్టుకోండి. సో ఇలాంటివన్నీ చేస్తే ఇల్లు వచ్చిన ఇల్లు కూడా రద్దయిపోతుందన్నమాట. సో మ్యాక్సిమం అయితే వీళ్ళు అర్హులకే ఇవ్వడానికైతే ట్రై చేస్తున్నారు, నాకు తెలిసినంత వరకు అయితే ఇది ఇన్ఫర్మేషన్. కాకపోతే ఫిఫ్టీన్ నుంచి ఫిఫ్టీన్త్ నుంచి అయితే ఫస్ట్ ఫస్ట్ విడతలో ఎవరికైతే ఇల్లు ఇవ్వాలి, సెకండ్ లిస్ట్లో ఉన్న వాళ్ళకంటే ఎల్ టూ జాబితాలో ఉన్న వాళ్ళకి ఎప్పుడు ఇవ్వాలి అంటే ఫస్ట్ విడతలో ఎంతమంది రిలీజ్ చేయాలనేది అయితే వాళ్ళు లిస్ట్ సిద్ధం చేస్తున్నారనమాట. సో ఫిఫ్టీన్త్కి అయితే ఫిఫ్టీన్ ఆర్ సిక్స్టీన్ సెవెంటీన్ ఈ త్రీ డేస్లో అయితే కంపల్సరీ లిస్ట్ రిలీజ్ చేయబోతున్నాను అయితే సమాచారం ఉందన్నమాట. సో కొంతమంది అన్నారు రేషన్ కార్డు కంపల్సరీ అంటే అక్క, కొంతమంది చెప్తున్నారు రేషన్ కార్డు అవసరం లేదు అని చెప్పేసి. ఇప్పుడు ప్రతి పథకానికి కంపల్సరీ రేషన్ కార్డు అని అడుగుతున్నారు వాళ్ళు, ప్రతి పథకానికి. మీకు కావాలంటే ప్రూఫ్ కూడా పెడతాను చూడండి. సో వాళ్ళు కూడా ఆల్రెడీ ఇచ్చారు, నేను దానికోసం మళ్ళీ ఇంకొక వీడియో చేసి విత్ ప్రూఫ్తో పెడతాను. నేను చెప్తే నమ్మరు కదా, సో నేనేం ఏది ప్రూఫ్ లేకుండా చెప్పను అనమాట. సో అందుకే నేను మళ్ళీ ఇంకో వీడియో చేసి కూడా చూపిస్తాను. కంపల్సరీ ప్రతి పథకానికి రేషన్ కార్డు కావాలి. ఇన్ కేస్ మీకు లేకపోతే అప్లై చేసుకోండి. అక్క నాకు అవసరం లేదని చెప్పారక్క అంటే లేదు, కంపల్సరీ కావాలి. ప్రభుత్వం ఇచ్చే ఏ పథకానికైనా రేషన్ కార్డు అనేది మస్ట్ అండ్ should. So నేను మీకు దీనికోసం మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాను, మీకు ఆ నీడ్ అనుకుంటేనే. సో విత్ ప్రూఫ్తో చూపిస్తాను. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు వర్తి అనిపిస్తే మర్చిపోకుండా ఒక్క లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి షేర్ అవుతుంది. సో thank you. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి.